శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆత్మ శరీరము వంటిది కావున ఆత్మయందుండి దానిని నియమించును. అట్టి పరమాత్మ అంతర్యామి అమృత స్వరూపుడు నీకు ఆత్మభూతుడని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. సమస్త క్షేత్రజ్ఞులకు ఆత్మగా అంతర్యామిగా ఉన్నట్లు 10వ అధ్యాయమున పేర్కొనబడినది. ఇచ్చట అర్జున, సమస్త ప్రాణుల యొక్క హృదయములయందు ఉండు ఆత్మను అని, నేను లేని ప్రపంచమే లేదని, ఈ సమస్త జగత్తు నా ఒక్క అంశ మాత్రమే అని, ఆదిత్యులలో నేను విష్ణువు ఇత్యాది వాక్యములచే వివరింపబడినది. ఈ విధముగా క్షేత్ర క్షేత్రజ్ఞుల వివేచనకు సంబంధించిన విషయము ఆ రెండింటికి నేను ఆత్మనను విషయము కూడా చెప్పబడినది. ఈ జ్ఞానమే ఉపాధేయమైనదని నా అభిప్రాయము. ఇచ్చట కొందరు క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి అని ఇరువురికి సమానాధికరణము చెప్పినందువల్ల ఈ ఇద్దరి మధ్య ఏకత్వము కనిపించుచున్నది. పరమాత్మకు అజ్ఞానము వలన క్షేత్రజ్ఞత్వము కలుగును. తాడును చూచి పామని భ్రమించిన వానికి ఆప్తుడైన వాడు అతనితో ఇది తాడు కదా అని చెప్పినప్పుడు ఆ సర్పభ్రమ ఎట్లు తొలగిపోవునో, అజ్ఞానము వలన ఏర్పడిన క్షేత్రజ్ఞత్వ భ్రమ కూడా పరమాత్మ యొక్క ఈ ఉపదేశము వలన తొలగిపోవునని అనుచున్నారు. వారిని ఇట్లు ప్రశ్నింపవలెను. ఇచట ఉపదేశము చేయుచున్న శ్రీకృష్ణ పరమాత్మకు ఆత్మ యథార్థ స్వరూప దర్శనము వలన అజ్ఞానము తొలగిపోయినదా లేదా? అజ్ఞానము తొలగిపోయెనని అన్నచో నిర్విశేష చేతనామాత్ర స్వరూపుడైన ఆత్మయందు అతద్రూపాధ్యాసము విపర్యయ జ్ఞానము కలుగునని అనలేము. కావున అర్జునుడు మొదలైన వారు తనకంటే భిన్నులని భావించుట, వారికి జ్ఞానము ఉపదేశించుట అనునవి జరుగవు. లేక ఆత్మ యథార్థ స్వరూప జ్ఞానము లేనందువల్ల పరమాత్మకు కూడా అజ్ఞానము తొలుగలేదని అన్నచో అట్టివాడు ఆత్మజ్ఞానమును ఉపదేశింపలేడు. 4వ అధ్యాయము తత్వము తెలిసిన జ్ఞానులే జ్ఞానోపదేశమును చేసెదరని చెప్పబడినది.
అందువలన కొందరు తమకు తోచిన విషయమును సిద్ధాంతముగా భావించి శృతులు, స్మృతులు, ఇతిహాసములు, పురాణములు, న్యాయము, సదాచారము మొదలైన వాటికి చివరకు తాము చెప్పిన వాక్యములకు కూడా విరుద్ధార్థములను కల్పించుచున్నారు. అట్టి అజ్ఞానులు ఇతరులను తప్పుడు తోవకు తీసుకుని పోవుదురు. కావున వారి మాటలను నమ్మరాదు. కానీ యథార్థ తత్వమిది. అచిద్వస్తు జడ పదార్థము, చిద్వస్తు చేతన పదార్థము మరియు పరబ్రహ్మలు క్రమముగా భోగ్యము, భోక్త, శాసకులు. వాటి స్వరూపమును వేదములిట్లు చెప్పుచున్నవి. మాయావి అగు అతడు జగత్తును సృష్టించుచుండగా రెండవ వాడు మాయాబంధనములందు చిక్కుకొనినని, మాయ అనగా ప్రకృతి అని, మాయావి మహేశ్వరుడని, ప్రకృతి క్షరము, అమృతము, అక్షరము, హరుడు అనగా జీవాత్మ. ఈ చేతనాచేతనములను శాసించువాడు పరమాత్మ ఒక్కడే అని శ్వేతాశ్వేతరోపనిషత్తు చెప్పుచున్నది. అమృతాక్షరం హరహ అనుచోటనున్న హర శబ్దముచే భోక్త అనగా జీవుడు సూచింపబడుతున్నాడు. ప్రకృతి భోగ్యము కావున దానిని అనుభవించువాడు హరుడని చెప్పబడినది. అదేవిధముగా అతడు పరమాత్మ సమస్త విశ్వ సృష్టికి కారణుడు, ఇంద్రియములకు అధిపతి అయిన జీవునకు కూడా అధిపతి. అతనికి జనకుడు గాని అధిపతి గాని లేడని, ప్రకృతికి పురుషునకు కూడా అధిపతి అని శ్వేతాశ్వేతరోపనిషత్తు పేర్కొనుచున్నది. తైత్తరీయోపనిషత్తులో అతడు జగత్తునకధిపతి ఆత్మేశ్వరుడని చెప్పబడినది. ఇంకనూ శ్వేతాశ్వేతరోపనిషత్తున పుట్టుకయే లేని ఈశ్వరుడు, అనీశ్వరులలో ఒకడు జ్ఞాని, రెండవ వాడు అజ్ఞాని అని అందరి కోరికలను తీర్చు పరమాత్మ నిత్యులలో కూడా నిత్యుడు, చేతనులలో కూడా చేతనుడు, అనేకులలో ఒక్కడని, అతడే భోగ్య వస్తువు, భోక్త, ప్రేరకుడని, ఆత్మ కంటే భిన్నుడు, ప్రేరేపణ చేయువాడని చెప్పబడినది.
ముండకోపనిషత్తులో వాటిలో ఒకటి ఫలములను అనుభవించుచుండగా రెండవది ఫలభోగమునకు అతీతముగా నుండి ఊరక చూచుచూ ఉండునని చెప్పబడినది. శ్వేతాశ్వేతరోపనిషత్తులో కూడా గుణత్రయము కలిగి నరూపమైన బహుసంతానమును సృష్టించు దానిని ఒక జన్మరహితుడు అనుభవించుచుండగా రెండవ వాడు ఆ భుక్త భోగములను త్యజించుచున్నాడని చెప్పబడినది. ముండకోపనిషత్తులో ఆద్యంతములు లేని ఆ గోవు సమస్త ప్రాణులకు మాత భూతభావిని అని, శ్వేతాశ్వేతర ఉపనిషత్తున ఒకే వృక్షముపైనున్న ఈశ్వరుని అతని యొక్క మహిమను తెలుసుకొన్నచో దుఃఖములకతీతుడగునని చెప్పబడినది. ఇటువంటి శృతి వాక్యములనేకము కనిపించును. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.